Hello viewers, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ సెనగపప్పు కొబ్బరి ఫ్రై. ఎలా చేయాలో చూసేద్దామా మరి? ముందుగా ఒక కప్ కొబ్బరిని తురుముకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్ శనగపప్పు తీసుకొని కుక్కర్లో వేసి 4 కప్పుల వాటర్ పోసి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 కంటే ఎక్కువ విజిల్లు రానివ్వద్దండి, పప్పు మెత్తగా అయిపోతుంది. 4 కప్పుల కంటే ఎక్కువ వాటర్ పోసినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే శనగపప్పు నుంచి వచ్చే వాటర్ని శనగకట్టు చారు అంటారు. దాన్ని మళ్ళీ మనం రసంలా కూడా చేసుకోవచ్చు. శనగకట్టు చారుకి చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉందండోయ్. మీలో ఎంతమందికి శనగకట్టు చారు అంటే తెలుసు? నాకు కమెంట్స్లో చెప్పండి. తర్వాత ఒక కడాయి తీసుకొని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగాక చిటికెడు పసుపు వేసుకొని మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకొని మోడరేట్గా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆ కొబ్బరిలోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం రోస్ట్ అయ్యాక బౌల్లోకి సర్వ్ చేసుకొని రైస్లో వేసుకొని తింటే అబ్బా, శనగపప్పు కొబ్బరి ఫ్రై ఇంత టేస్టీగా ఉంటుందా అని అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి.